శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్తగురుభ్యో నమః. మన నారాయణీయంలోని అరవై నాలుగవ దశకం గోవిందుడి పట్టాభిషేకానికి వచ్చాం. గోవిందుడి పట్టాభిషేకానికి ముందు మనం కృష్ణయ్య శతకం ఒకటి శ్లోకం చెప్పుకుందాం. త్రిపురాసుర భార్యల నతి నిపుణతతో వ్రతము చేత నిలిపిన కీర్తుల్ కపటపు రాజవు బళిరే కృపగల బౌద్ధావతార ఘనుడవు కృష్ణ. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఆలోక్య శైలోధరణాదిరూపం ప్రభావముచ్చైతవ గోపలోక విశ్వేశ్వరం త్వామభిమత్య విశ్వే నందం భవజ్ఞాతకమన్వపృచ్ఛన్. ప్రభు, ఎంతో అవలీలగా నీవు గోవర్ధన పర్వతాన్ని పైకి ఎత్తటం లాంటి దివ్యలీలల్ని చూసి నీ గొప్పతనాన్ని గుర్తించిన గోపకులం వారందరూ నిన్ను జగన్నాథుడిగా భావించారు. వెంటనే వారంతా నందుడి దగ్గరికి వెళ్ళి నీ జాతకం గురించి అడిగారు. గర్గోదితో నిర్గదితో నిజాయ వర్గాయ తాతేన తవ ప్రభావ పూర్వాధిక స్వై అనురాగయేషాం అధిష్టతావద్ బహుమానభార. తన దగ్గరికి వచ్చిన గోపకుల పెద్దలతో పూర్వం గర్గ మహర్షి నీ గురించి, నీ మహిమల గురించి చెప్పిన విశేషాలన్నీ వారికి వివరంగా నందుడు వివరించాడు. ఆ విశేషాలు విన్న తరువాత వారందరికీ నీ మీద ప్రేమ, భక్తి, గౌరవం ఇంకా మరింతగా ఇనుమడించాయి. అంటే ఇదిగో అధిష్టతావద్ బహుమాన భార. భారహ అంటే ఏమిటి? గొప్పగా అనమాట ఇక్కడ అనమాట. భారం అంటే భారం కాదు. ఆనాటి నుంచి గోకులవాసులంతా నిన్ను పూర్వం కన్నా ఎక్కువగా అభిమానించసాగారు. తతోవమానోదితత్వబోధ సురాధిరాజా సహ దివ్యగవ్య ఉపేత్య తుష్టావసనష్టగర్వ పృష్ట్యాపదాబ్జం మణిమౌళినాతే. నీ మీద వైరాన్ని పూనిన ఇంద్రుడికి నీ దివ్య ప్రభావం తెలిసి వచ్చింది. క్రమంగా అతడిలో ఉన్న గర్వమంతా నశించిపోయింది. వెంటనే ఇంద్రుడు నిర్మలమైన మనస్సుతో దేవలోకంలోని కామధేనువుని వెంటబెట్టుకుని వచ్చి నీ పాదాలను శరణు వేడుకుని ఎన్నో విధాలుగా నిన్ను స్తుతించాడు. స్నేహస్నుతై స్వాం సురభిపయోభి గోవిందనామాంకితమభ్యషించత్ ఐరావతోపాహృత దివ్యగంగా పాదోభిరింద్రోపి చ జాతహర్ష.
స్వామి, నిన్ను చూడగానే ఎంతో ప్రేమతో తన పొదుగు నుండి కారిన పాలతో నిన్ను అభిషేకించింది కామధేనువు. గోవిందుడు అంటే గోవులను ఆనందం చేకూర్చేవాడు అని కదా అనే నీ పూరిని నీ పేరుని సార్థకం చేసింది. వెంటనే ఇంద్రుడు తన ఐరావతం తొండంతో తీసుకువచ్చిన ఆకాశ గంగా జలాలతో మహదానందంగా నీ పాదాలని అభిషేకించాడు. జగత్రయేసే త్వయి గోకులేసే తథాభిషిక్తే సతి గోపవాటః నాకేపి వైకుంఠపదేప్యలభ్యాం శ్రియం ప్రపేదే భవత ప్రభావాత్. జగన్నాథుడవైన నీవు ఇంద్రుడి చేత గోకులాధిపతిగా అభిషేకించబడడంతో ఆ గోకులం నీ గొప్పతనం వల్ల స్వర్గం కన్నా వైకుంఠం కన్నా ఎంతో గొప్పగా శోభించింది. కదాచిదంతర్యమునం ప్రభాతే స్నాయన్ పితా వారుణ పూరుషేణ నీతస్తమానేతు మగాపురీం త్వాం తాం వారుణిం కారణమర్త్యరూప. ఒకనాడు నీ తండ్రి ప్రాతకాలం కంటే ముందు రాక్షసులు సంచరించే సమయంలో, అంటే అర్ధరాత్రి అంటే రెండు, అలాంటి టైంలో స్నానం చెయ్యకూడదు అంటారు. అది అర్ధరాత్రి అన్నమాట. అప్పుడు రాక్షసులు సంచరిస్తారు. సమయంలో స్నానం చేయడం కోసం యమునా నదికి వెళ్ళాడు. అప్పుడు వరుణుడి దూత ఒకడు ఆయన్ని అపహరించి వరుణలోకానికి తీసుకుపోయాడు. భూమి భారాన్ని నశింపజేయడానికి మానవ రూపం ధరించిన నీవు ఆ విషయం తెలుసుకుని నీ తండ్రిని తీసుకురావటం కోసం వరుణలోకానికి వెళ్ళావు. అంటే పృథ్వీ మీద అంటే భూమి మీద ఏం జరుగుతున్నా పరమాత్మకి తెలుసు, అంతా ఆయనే నిండి ఉన్నాడని ప్రతి నిమిషం మనకి అర్థం అయ్యేలాగా ఈ భాగవతం కానీ వేదం కానీ అలా చెప్తూనే ఉంటుందన్నమాట. ససంభ్రమం తేన జలాధిపేన ప్రపూజితస్త్వం ప్రతిగృహ్యతాతం ఉపాగతస్తక్షణమాత్మగేహం పితావదత్తచ్చరితం నిజేభ్య. ఆకస్మిక ఆకస్మికంగా నీవు తన లోకంలో ప్రత్యక్షమవటంతో వరుణదేవుడు ఆశ్చర్యపోయి నిన్ను భక్తి శ్రద్ధలతో అర్చించాడు. వెంటనే అక్కడున్న నీ తండ్రిని తీసుకుని గోకులానికి తిరిగి వచ్చేశావు. తరువాత బంధుమిత్రులందరినీ పిలిచి జరిగిన వృత్తాంతాన్ని, నీ గొప్పతనాన్ని వివరించి చెప్పాడు నందుడు. ఎవరైనా పుత్రులు ఏదైనా పని చేస్తే ఆనందాన్ని తట్టుకోలేక దాన్ని బహిర్గతం చేయాలనుకుంటారు కదా, అలాగా ఆనందాన్ని వ్యక్తపరిచాడనమాట. హరిం వినిశ్చిత్య భవంతమేతాన్ భవత్పదాలోకనబద్ధతృష్ణాన్ నిరీక్ష్య విష్ణో పరమం పదం తత్ దురాపమన్యేస్తవమధీదృశస్తాన్.
జరిగిన వృత్తాంతం అంతా నందుడి ద్వారా విన్న గోపాకుల పెద్దలందరిలో సాక్షాత్తు నీవు నారాయణుడివే అనే విశ్వాసం ఏర్పడింది. ఫస్ట్ కొంచెం లేదు కదండి, గోవర్ధన పర్వతం ఎత్తినప్పుడు వాళ్ళకి సంశయం కలిగింది కదా, ఇప్పుడు అది కూడా పోయిందనమాట. వారందరికీ పరమపదమైన దివ్య వైకుంఠాన్ని దర్శించాలనే కోరిక కలిగింది. వారి వాంఛని గ్రహించిన నీవు అందరినీ అనుగ్రహించాలని భావించి ఎవ్వరూ చేరలాని దివ్య వైకుంఠాన్ని వారి చేత దర్శింపజేశావు. అంటే ఇక్కడ ఏమిటి దర్శించడం? వైకుంఠము అంటే ఇక్కడ వైకుంఠం అంటే ఆనంద ధామం అనమాట, అవునా? తర్వాత శ్లోకంలో చెప్తారు, అప్పుడు నేను వివరిస్తాను. స్ఫురత్పరానందరస ప్రవాహ ప్రపూర్ణ కైవల్య మహాపయోధౌ చిరన్నిమగ్నాం ఖలు గోపసంగ త్వయైవ భూమన్ పునరుద్ధృత ధృతత్తాస్తే పునరుద్ధృత ధృతత్తాస్తే అన్నమాట. అంటే స్వామి, నీ దివ్యానుగ్రహంతో ఆ గోపాలురందరూ పరమానందం అనే మహాప్రవాహముట ఉద్ధృత అన్నమాట అనే కలిగిన మోక్ష సముద్రంలో చాలా కాలం మునిగి తరించారు. అంటే ఇక్కడ ఏంటి, వాళ్ళకి ఏం కలిగింది? కొంతసేపు వాళ్ళు సమాధి స్థితిలోకి వెళ్ళిపోయారనమాట. సమాధి స్థితిలోని ఉన్న ఆనందాన్ని మనం చెప్పలేమన్నమాట. దాన్నే వేరే విషయము లేని స్థితి. అక్కడికి వెళ్ళాక మళ్ళీ కొంతకాలం అక్కడ ఉండి మళ్ళీ వాళ్ళు తిరిగి వచ్చేశారు. అంటే ఇక్కడ ఏమిటి అర్థం? ఏదైనా మనకి అనుభవం కలగాలి అంటే, అంటే అహం బ్రహ్మస్మి అదే వైకుంఠం కదా అనే అనుభవం కలగాలి అంటే పరమాత్మ కృప ఉండాలి. ఆయన ఎంచుకుంటారు ఎవరిని తీసుకు ఈ అనుభవం కలిగించాలి అనేది అనమాట. అంటే మళ్ళీ మనం యథాస్థితికి వస్తాం. ఎందుకంటే ఇంకా మనకి ప్రారబ్ధం ఇక్కడ ఉంది కదా, అది భగవంతుడి కృప వల్ల ఆయనతో సహవాసం, ఆయనతో జీవించటం అంటే అనన్యాచింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే కదా, అలాంటి వాళ్ళకి సమాధి స్థితిని ఇస్తాడు పరమాత్మ అనమాట. అది ఇక్కడ చెప్పారు. తరించారు. కొంతకాలం గడిచాక వారందరినీ తిరిగి నీవే యథాస్థితికి తీసుకువచ్చావు. సమాధి స్థితిలో ఎంతసేపు ఉండగలవు జీవుడు జీవుడుగా ఉన్నప్పుడు? తర్వాత మళ్ళీ బయటికి రావాల్సిందే, ఎందుకంటే ప్రార ప్రారంధాన్ని అనుభవించడానికి. జీవన్ముక్త స్థితి అయిపోతే ఈ స్థితి ఆ స్థితి కాదు. ఇంకా జీవుడుగా ఉన్నప్పుడు మాత్రం ఈ స్థితి మళ్ళీ బయటికి వచ్చేస్తారన్నమాట. కరబదరవదేవం దేవకుత్రావతారే పరపదమనవాప్యం దర్శితం భక్తిభాజాం తదిహ పశుపరూపీ త్వం హి సాక్షాత్ పరాత్మా పవనపుర నివాసిన్ పాహి మామయేభ్య. పరమాత్మ, నీ భక్తులైన గోపాలురందరికీ అరచేతిలో ఉన్న రేగుపండులా నీ పరమపదమైన వైకుంఠాన్ని చూపించావు. అది సామాన్యులెవరూ చూడలేనిది. నీవు ఇంతకు ముందు ధరించిన ఏ అవతారంలో కూడా ఇలాంటి దివ్య దర్శనాన్ని ఎవరికీ కలిగించలేదు. మనం ఎన్ని అవతారాలు చూసుకున్నా వాళ్ళెవరికీ కూడా ఈ సమాధి స్థితిని పరమాత్మ ఇవ్వలేదు. ఆఖరికి అర్జునుడికి కూడా ఇవ్వలేదు కదా. అది ఇక్కడ చెప్తారన్నమాట. కలిగించలేదు. బృందావన వాసులకి ఆ విధమైన వైకుంఠ సాక్షాత్కారం కలిగించిన గురువాయూరునాథ, నీవు నా రోగాల్ని రూపుమాపి నన్ను కటాక్షించు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. తర్వాత దాంట్లో శ్లోకాలు చెప్పుకుందాం.